కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంలో జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం చైర్మన్ మరియు పోతిరెడ్డిపాలెం గ్రామానికి దత్తత తీసుకున్న టీడీపీ నేత తిరుమూరు అశోక్ రెడ్డి జన్మదిన సందర్భంగా తిరుమూరు అశోక్ రెడ్డి సేవా సమితి సభ్యులు పాఠశాలలోని విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ ఎద్దలపూడి నాగరాజు మాట్లాడుతూ, మా గ్రామ దత్తత నాయకుడు జొన్నవాడ కామాక్షితాయి ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గ్రామంలోనే కాకుండా మండలంలో కూడా తిరుమూరు అశోక్ రెడ్డి సేవా సమితి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి సేవా ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో తిరుమూరు అశోక్ రెడ్డి సేవా సమితి ద్వారా అశోక్ రెడ్డి సహకారంతో వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు, పోతిరెడ్డిపాలెం గ్రామస్తులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి కూర్చోండి మేడం, అక్కడ శబ్దం వస్తుంది. సెవెంత్ క్లాస్ స్టాండర్డ్, ఏడో తరగతి అట్టుకోండి. తర్వాత మూడవ తరగతి లేచి నిలబడండి. మూడవ తరగతి రండి విద్యార్థులందరూ. Next eighth class stand up first. ప్రతి ఒక్కరూ వాళ్ళ విషయాలు ఒక్క నిమిషం ఆగండి, ఫోటో తీసేంత వరకు పక్కన చాక్లెట్ తీసుకోండి. మీ అందరికీ భోజనములో ప్రతి ఒక్కరికి మంచి నోరు తీపి చేసేదాని కోసం మంచి స్పీచ్ పట్టుతున్నారు. Next next please silence. మీరు మాట్లాడండి మేడం గారు, కొంచెం చూడండి పిల్లల్ని.
పోతిరెడ్డిపల్లి గ్రామం, కోవూరు మండలంలో మన స్కూల్ నందు మన గ్రామ నాయకులు తిరుమూరు అశోక్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు. ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. అశోక్ రెడ్డి అంకుల్ గారు Okay, thank you thank you. Tirumuru Ashok Reddy గారి జన్మదినం సందర్భంగా ఈరోజు అశోక్ రెడ్డి సేవా సమితి అనేది చాలా రోజుల నుంచి కూడా నిర్మించింది. అశోక్ రెడ్డి సేవా సమితి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నా కూడా దాంట్లో భాగంగా ఈ స్కూల్లో కూడా గతంలో ప్లేట్స్ కానివ్వండి, స్టూడెంట్స్కి షూస్, బెల్ట్ అవి కూడా ఇచ్చున్నాము. అదే సేవా సమితి పరంగా కూడా కోవూరు గవర్నమెంట్ హాస్పిటల్లో లక్ష రూపాయలు వ్యయంతో వాటర్ బోరు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా, అంటే గతంలో ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాలంటే, ఇదే విధంగా ఇప్పుడు ఈ స్కూల్కి ఎట్లయితే అశోక్ రెడ్డి బర్త్డే కోసం మీ అందరినీ కలుసుకొని మీ సమక్షంలో చేయాలనే ఒక ఉద్దేశంతో ఎట్టొచ్చామో, అదేవిధంగా గవర్నమెంట్ కోవూరు గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా ఒక బర్త్డే అప్పుడు వెళ్ళాం అందరమే. అక్కడికి వెళ్ళి వాళ్ళకంతా బెడ్షీట్స్ అవన్నీ కూడా వాళ్ళు అనుకున్న రీతి కన్నా కూడా మిండుగా ఉండేలేకే వాళ్ళు కోరారు, సార్ ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది రోగులకి, ఏదన్నా సార్ సహాయంతో కొద్ది మేర చేస్తే కొరవ మేము ఎవరికన్నా చెప్పి కొరవ కూడా చేయించుకుంటాం సార్ అంటే, అప్పుడు అశోక్ రెడ్డి గారు ఇక్కడ లేరు, లండన్లో ఉన్నారు. ఆ సందర్భంగా అశోక్ రెడ్డి గారు రాగానే తెలియజేస్తే ఎవరు పడలేదులే మనమే చేద్దాం, అంత ఇబ్బంది ఉంటే ఎందుకని లక్ష రూపాయలు వ్యయంతో ఆ మోటార్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. ఈరోజు అశోక్ రెడ్డి గారు నూతనంగా కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో జొన్నవాడ దేవస్థానం చైర్మన్ అవటం కూడా అందరికీ సంతోషంగా ఉంది. అదే భాగంగా ఈరోజు సాయంకాలం అశోక్